ఔత్సాహికులైన కవులు మరియు ఖాకీ చొక్కాలు ధరించి మేము సైతం అంటూ ఈరోజు ఈ కవి సమ్మేళనంలో పాల్గొనడానికి వచ్చినటువంటి అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. డాక్టర్ గారు చెప్పినట్టు అమరవీరులు అంటే కేవలం సైనికులే కాదు, పోలీసుల త్యాగాలు కూడా ఉన్నాయి. పోలీసులు అనేవారు మీకు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటారు, కానీ సైనికులు అనేవారు వారి రక్షణ వ్యవస్థ మనకు కనపడదు, కనిపించకనే త్యాగం చేస్తూ ఉంటారు వారు. కానీ పోలీసులు నిత్యం సమాజంలో మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ, మీ ప్రతి సందర్భంలో మీకు అందుబాటులో ఉంటూ, శుభకార్యమైన ఇంకా ఇతర కార్యమైనప్పటికీ లేదా సామాజిక కార్యక్రమం అయినప్పటికీ, రోజు నిర్వహించే ట్రాఫిక్ కార్యక్రమం అయినప్పటికీ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి మీకు ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటారు. ప్రభుత్వ యంత్రాంగంలో ఎప్పటికీ మీకు నిరంతరం కనిపించి ఏదో పనిచేస్తూ మీకు కనిపించే వాళ్ళు పోలీసులు. కానీ సమాజంలో పనిచేస్తున్నప్పుడు మేము ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి పనిచేసినప్పటికీ కూడా చాలా సందర్భాల్లో మేము ఆశించిన స్థాయిలో ఆ గుర్తింపు రాకపోయినప్పటికీ కూడా మేము ఎప్పుడు కూడా మా కార్యక్రమాన్ని, మా కర్తవ్యాన్ని నిర్వహించడంలో వెనకడుగు వేయలేదు. మీరు చూడండి, ఎప్పుడైనా ఎవరైనా సమాజంలో పోలీసులు పిలిచారు, పోలీస్ స్టేషన్కి రావాలి అంటే అదొక అంటరాని వ్యవస్థలాగా భావిస్తారు. సమాజంలో వాస్తవానికి క్రైమ్ వల్ల ఇబ్బందులు పడుతున్న సమాజంలో చాలా తక్కువ మంది, కానీ ఆ తక్కువ మంది వల్లనే మాకు రావాల్సిన గుర్తింపు వేరే విధంగా వెళ్తూ ఉంది. మిగతా వాళ్ళందరికీ కూడా ఎవరికి కూడా పోలీసులతో సంబంధాలు ఉండవు. మహా అంటే ఒక 5% ప్రజలకి పోలీసుల్లో కేసులతో సంబంధం ఉంటుంది, మిగతా 90% మందికి ఉండదు. వాళ్ళందరికీ దేనివల్ల ప్రభావం ఉంటుంది అంటే ట్రాఫిక్ నియంత్రణ. ఇంట్లో కూర్చున్నా బయట ఉన్నా వారందరికీ కూడా ట్రాఫిక్ పోలీసులు సక్రమంగా టైంకు నిర్వహిస్తే మన కార్యక్రమాలన్నీ కూడా సమయానికి చేసుకోగలుగుతామని ఒక భావన. అదే పని నిరంతరం చేస్తూ ఉన్నాము. ట్రాఫిక్ అనేది కేవలం పోలీసులు ఒక్కరిదే సమస్య కాదు, చాలామందికి తెలియదు. ఇతర శాఖలన్నీ కూడా కలిస్తేనే ఆ ట్రాఫిక్ వ్యవస్థ సక్రమంగా ఉంటుంది. పట్టణ ప్రణాళిక వ్యవస్థ, ఇలాంటి వారందరూ కూడా కలిస్తేనే మేము సరిగా నిర్వహించగలుగుతాం. ఈ నేపథ్యంలో పోలీసులు ఎంత సమాజంతో ఎంత మమేకమై పనిచేసినప్పటికీ కూడా వారికి రావాల్సిన గుర్తింపు రావడం లేదు. కేవలం ఏ కొద్ది మందిలోనే ఆ గుర్తింపు ఉంటుంది, కానీ ఆ పర్సెప్షన్ అట్లాగే ఉండిపోతుంది. ఖాకీ చొక్కా అంటారు దాన్ని, కొన్ని పత్రికలు ఖాకీలు ఖాకీలు అని చేశారనమాట. ఖాకీ అంటే మట్టి, ఖాక్ అంటే మట్టి. అంటే భూమాతకు ఉన్నటువంటి ఓర్పు, సహనం ఆ ఖాకీ దుస్తుల్లో ఉంటుందని ఖాకీ ఇచ్చారు పోలీసులకి. అంతటి సహనంతో మేము ఉద్యోగం చేయాలి, సమాజాన్ని వారికి ఎప్పుడు కూడా వాళ్ళతో తోడ్పాటును అందించాలి, వాళ్ళ కష్ట సుఖాల్లో వారితో తోడు ఉండాలనే ఉద్దేశంతో మాకు ఇంత ఓర్పు ఉండాలని ఈ ఖాకీ వస్త్రాలు మేము ధరించి మీకందరికీ నిరంతరం సేవ చేస్తూ ఉన్నాం. అయితే సమాజంలో ఇంతకుముందు వక్తలు చెప్పిన విధంగా కేవలం అమరవీరులకే అంకితం కాకుండా సమాజంలో పోలీసులు, పౌరులు అందరూ కలిసి పనిచేస్తున్నారు. మనం అందరం కూడా ఒక ప్రభుత్వ వ్యవస్థ పెట్టుకున్నాము, ఒక చట్ట వ్యవస్థ ఉంది. మనం చట్టాలు తయారు చేసుకున్న తర్వాత, నియమ నిబంధనలు తయారు చేసుకున్న తర్వాత వాటిని మనం అమలు చేయకపోతే, వాటిని మనం పాటించకపోతే వాటి వల్ల జరిగే అనర్థాలన్నీ మనం చూస్తూ ఉన్నాము. దాని గురించి వేరే చెప్పక్కర్లేదు. సమాజంలో ప్రతి పౌరుడు ఒక పోలీసే అనే భావన అందరిలో ఉన్నట్టయితే ఈ నియమ నిబంధన అమలు స్వయంగా అందరూ చేసినప్పుడు మనకు ఎక్కువగా రెగ్యులేషన్ చేయాల్సిన అవసరం ఉండదు. పోలీస్ స్టేట్ అనిపించుకోవడానికి అవకాశం లేదు. ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నట్టయితే, మన వాళ్ళు చాలామంది విదేశాలకు వెళ్ళొచ్చిన తర్వాత ఆ దేశంలో ఇలా ఉంది, ఆ దేశంలో ఇలా ఉంది, పరిశుభ్రత ఇలా ఉంది, పోలీసులు కనపడరు, కనపడకుండా చేస్తారంటే అక్కడ ప్రజల సహకారము చాలా ఎక్కువగా ఉంది. ప్రజలందరూ కూడా వారి కోసమే చేసిన నియమ నిబంధనల్ని తూచా తప్పకుండా పాటిస్తారు, క్రమ పద్ధతిని పాటిస్తారు. ఎవరు లేకున్నా కానీ అక్కడ సైన్ బోర్డు చూసి దాన్ని గౌరవిస్తారు. ఎందుకంటే ఇతరుల పట్ల సమాజంలో మనమే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు, వారందరి పట్ల మన బాధ్యత ఉంది. మన స్వాతంత్రం కేవలం మన ముక్కు చివరి వరకే, దాని తర్వాతనే మిగతా వారి స్వాతంత్రం మొదలవుతుంది. కానీ అంతా నాదే, మొత్తం నేనే చేస్తానంటే కాదు. మనం అందరితో కలిసి ఉంటున్నాము, సహజీవనం చేస్తున్నాము, పశు పక్షాదులతో ప్రకృతితో సహజీవనం చేస్తున్నాం. అటువంటి మనము మిగతా జీవరాశులతో ఎందుకు సహజీవనం చేయలేకపోతున్నాము అంటే ఓర్పు, సహనం సమాజంలో నశిస్తోంది. అనేక రకమైన ఉద్రేక భావాలు ప్రజ్వరిల్లుతున్నాయి. వీటి వల్ల మామూలుగా సంభాషించుకోవాల్సిన వాళ్ళు కూడా ఈ మధ్యన ఏమవుతోంది, కొన్ని సమూహాలు ప్రారంభించి వాటిల్లో యుద్ధాలు చేస్తున్నారు, ప్రాక్సీ యుద్ధాలు. వీరొక వర్గం వారొక వర్గం, వీరొక కులం వారొక కులం, వీరొక సినిమాకు హీరోకు ఫ్యాన్స్, వాళ్ళొక హీరోకు సినిమా ఫ్యాన్స్. దానివల్ల కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, మన చివరికి ఒక జిల్లాలో ఒక వ్యక్తిని కొట్టి చంపేశారని కూడా తెలిసింది. ఇటువంటి విద్వేషాలు సమాజంలో రగులుతున్నాయి. వీటన్నిటినీ మనము దూరం చేయాలంటే సమాజంలో ప్రతి పౌరుడి మధ్యలో పరస్పర అవగాహన పెరగాలి, ప్రేమానురాగాలు పెరగాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి మనకు? సాహిత్యం నుంచి వస్తాయి. అందరి హితము కోరేదే సాహిత్యం. ఆ సాహిత్యంలో భాగమే ఈరోజు మనం జరుపుకునే ఈ కవి సమ్మేళనం. ఆ సాహిత్యంలో నుంచి వచ్చే జాలువారే సుభాషితాలే మనందరినీ సమాజంలో చక్కగా సక్రమంగా నడుపుతాయని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఈ ప్రక్రియ ద్వారా పోలీసులు సమాజంలో మీ అందరి సహకారం తీసుకోవడానికి మరియు ఇంకా మేము మీ నుంచి ఇంకా నేర్చుకొని మేము ఇంకా ఎక్కడెక్కడ మా లోటుపాట్లు ఉన్నాయి, మేము ఇంకా ఎక్కడ చేయాలి అనేది మేము గుర్తెరగడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ కవి సమ్మేళనం ద్వారా ప్రజలు ముందుకొచ్చి పోలీసుల గురించి ప్రస్తుతించడం, ప్రస్తావించడం లేదా విమర్శించడం, విమర్శ అయినా కూడా సహృదయంగా స్వీకరిస్తాం. విమర్శ అయినా పర్వాలేదు, ఎందుకంటే విమర్శ నుంచి మేము నేర్చుకోవాలి. మా తప్పటడుగుల్ని సరిదిద్దడానికి సమాజం ఉంది. అలాగే సమాజాన్ని కూడా సక్రమమైన మార్గంలో పెట్టడానికే నియమ నిబంధనలను, చట్టాలని అమలు చేస్తూ మేమున్నాం. సో ఒకరితో ఒకరు మనం చేతులు కలుపుకొని చట్టాపట్టాలు వేసుకొని ముందుకు వెళ్ళినట్లయితే సమాజంలో చక్కటి శాంతి వెల్లివిరుస్తుంది. ఎవరికి ఎటువంటి అసౌకర్యాలు ఉండవు. వారి వారి జీవితాలు సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. పోలీసులు, సమాజం బాధ్యత పరస్పరం ఒకరితో ఒకరి బాధ్యతలు పంచుకోవడానికి ఈరోజు ఈ కవి సమ్మేళనం ద్వారా ఒక మంచి అవకాశం దొరుకుతుందని భావిస్తున్నాను. ఔత్సాహికులైనటువంటి ఎందరో మంది వచ్చారు, చిన్నారి పిల్లలు వచ్చారు, మంచి పద్యాలు పాడారు చక్కగా. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నుంచి కూడా చిన్నారులు వచ్చారు, యూనిఫామ్ ధరించి. Eagles, Shaheen eagles from HPS.
మీ అందరికీ స్వాగతం చిన్నారులకి. అలాగే మా పోలీస్ శాఖ నుంచి కూడా చాలామంది ఔత్సాహికులు వచ్చారు. ఇది మొదటి కార్యక్రమం కాబట్టి చాలా ఎక్కువగా దీనికి ప్రచారం చేయలేదు. ఆల్రెడీ మా రాజుగారు ఉన్నారు, కేశరాజు గారు ఉన్నారు, విశ్వనాథ్ రాజు గారు ఉన్నారు, వీరందరూ వీళ్ళ మిత్ర బృందంలో చాలామంది ఔత్సాహికులు ఉన్నారు. ఇప్పుడు మనం ప్రచారం చేస్తే మనకి వేదిక సరిపోదు. ఎందుకంటే తెలుగు అంటే అంత ప్రేమ అందరిలో ఉంది. తెలుగు కనుమరుగవుతుంది, ఎవరు చదవడం లేదని కదా, ఇంకా చదివే వాళ్ళు చాలా ఉన్నారు. మొన్న ఈ జనవరిలో జరిగినటువంటి పుస్తక ప్రదర్శనలో వెళ్ళినప్పుడు వక్తలు మాట్లాడుతూ పుస్తకాల ప్రచురణ ఇంకా పెరుగుతూ ఉంది. చాలామంది బాధపడుతున్నారు, పుస్తకాలు చదవడం మానేశారని. లేదు, ఇంకా చదువుతూ ఉన్నారు, చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు ఔత్సాహికులని. చాలా ఆనందం అనిపించింది. మా తెలంగాణ పోలీస్ తరఫు నుంచి కూడా మేము మాసపత్రిక సురక్ష, తెలంగాణ సురక్ష అని ఒక మాసపత్రికను కూడా ప్రచురిస్తాము. దాంట్లో వార్తలే కాకుండా ప్రజలు పోలీసులకు ఎలా సహకరించారు, పోలీసులు ఎలా చట్టాన్ని అమలు చేశారు వేరే వేరే విషయాల్లో అనే విషయాన్ని కూడా వాటిలో మేము ప్రస్తావిస్తూ ఉంటాము. అట్లాగే ఈ కార్యక్రమంలో జ్యోతి పత్రిక ఎంతో వారు వస్తున్నారు. శ్రీనివాస్ గారు స్వాగతం మీకు. ఎంతో తోడ్పాటును అందించారు. ఒక 2 నెలల క్రితం పోలీసులపై రాసిన కవితలన్నింటినీ కూడా వారు ఒకరోజు ప్రచురించి అబ్దుల్లా కూర్చోబెట్టుకోండి. జ్యోతి పత్రిక సంపాదకులు శ్రీనివాస్ గారికి స్వాగతం. ఒక 2 నెలల క్రితం వారు కవితల్ని ఆహ్వానించి పోలీసులపై ఒక పూర్తి పేజీ ప్రకాశింపజేశారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా ఈరోజు జరగబోయే వాటికి సంబంధించి ముందుగానే వారు సంగ్రహించి వాటిని ప్రకాశించి ఈరోజు అచ్చు వేసిన తర్వాత మీరు వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి మంచి జ్ఞాపకాలతో వెళ్ళాలని ఈ రోజుకు సంబంధించిన పత్రిక మీ అందరికీ ఈరోజు పంచుతారు శ్రీనివాస్ గారు. మంచి సహృదయంతో వచ్చారు, వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే సమాజంలో మనకు మీరందరూ ఏమైతే ఊహిస్తున్నారో, ఏమైతే ఆశిస్తున్నారో ప్రభుత్వ వ్యవస్థ మనకు చేయాలి అని అలా ఆలోచన చేసినప్పుడు మనము మన వైపు నుంచి ఏం చేయాలి, ఏం తోడ్పాటును అందించాలని కూడా సమాజంలో ఒక మార్పు రావాలి, ఒక కనువిప్పు జరగాలి. ఇప్పుడు మనకు అత్యంత ప్రమాదకరమైన వ్యవస్థలు ఈ సెల్ ఫోన్ ద్వారా వచ్చినాయి. మత్తు పదార్థాలు చాలా చోట్ల వెళ్ళిపోయినాయి. వాటిని కంట్రోల్ చేయడం చాలా చాలా కష్టతరంగా మారుతూ ఉంది. స్వీయ నియంత్రణ లేకపోతే, మానవ విలువలు పడిపోతే, నైతిక విలువలు పడిపోతే, బాధ్యతారాహిత్యం పెరిగిపోతే ఇటువంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది. దీనికి తోడు ఇప్పుడు ఈ సెల్ ఫోన్ ద్వారా ఒక బెట్టింగ్ అనే ఒక మహమ్మారి ఒకటి మొదలైంది. దానివల్ల ఎన్నో కుటుంబాలు వీధిన పడుతున్నాయి.
వీటి నుంచి కూడా సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి పట్ల ఉంది. ఔత్సాహికులు మీరందరూ కూడా వీటి పట్ల పనిచేయాలని, పోలీసులు ఏ చట్టాన్ని అయితే అమలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారో, సమాజానికి ఏ విధంగా సేవ చేయాలని ప్రయత్నం చేస్తున్నారో వాటి పట్ల మీరు ప్రజల్ని ఇంకా బాగా జాగరూకపరిచే విధంగా మీ కవితలు ఉండాలని, అట్లాంటి కవితల్ని ప్రోత్సహిస్తూ మేమంతా కూడా మా మా సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా మా 90,000 మంది పోలీసు అధికారులు మరియు వారి సిబ్బంది ద్వారా వీటికి చక్కటి ప్రాచుర్యం కల్పిస్తాము. సమాజంలోకి బాగా వెళ్ళడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. అందుకే సామాజిక అంశాలపై, మన సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలపై మనము కలం జులిపించినట్టయితే చక్కటి సాహిత్యాన్ని మనము రాబట్టవచ్చు. ఆ సాహిత్యంతో సమాజ హితాన్ని కూడా మనము సాధించవచ్చు అని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఈరోజు ఈ సభను ఇంత చక్కగా నిర్వహించినందుకు, ఇంతమందిని ఆహ్వానించి ఇక్కడికి రప్పించినందుకు నిర్వాహకులందరినీ కూడా పేరు పేరున తలెత్తి చేయెత్తి నమస్కరిస్తున్నాను. జై హింద్, జై తెలుగు.